Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో ధనలాభం కలగాలన్నా, ఐశ్వర్యం కలగాలన్నా, భాగ్యము అదృష్టము అందిపుచ్చుకోవాలన్నా జన్మరాశి లేదా నామరాశిని బట్టి సింహరాశిలో జన్మించిన వాళ్ళు ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సింహరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే రెండో రాశి కన్యారాశి అవుతుంది. అంటే సింహరాశి వాళ్ళకి ధనరాశి కన్యారాశి, ధనస్థానాధిపతి బుధుడు. కాబట్టి సింహరాశి వాళ్ళు బుధుడికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే ధనయోగం కలుగుతుంది. అందుకే సింహరాశి వాళ్ళు బుధవారం పూట ఆకుకూరలు గోమాతకు ఆహారంగా తినిపించాలి. నానబెట్టినటువంటి పెసలు లేదా పెసరపప్పు గోమాతకు బుధవారం ఆహారంగా తినిపించాలి. దానివల్ల ధనస్థానాధిపతి బుధుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే బుధవారం పూట ఉపవాసం ఉండి రాత్రికి పెసరపప్పుతో చేసిన పదార్థాలు ఆహారంగా స్వీకరిస్తే కూడా ధనస్థానాధిపతి బుధుడి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే బుధవారం పూట నెలకొక్కసారి కేజింబావు పెసలు ఆకుపచ్చ వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా కూడా ధనస్థానాధిపతి అయినటువంటి బుధుడి అనుగ్రహం వల్ల సింహరాశి వాళ్లకు విశేషమైన ధనలాభం కలుగుతుంది. బుధవారం గణపతి ఆలయానికి వెళ్ళటం, అలాగే గణపతికి గరికపోసలు ఎర్రటి పుష్పాలతో అర్చన చేయించుకోవటం ద్వారా, గణపతి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె దీపం వెలిగించడం, లేదా ఇంట్లో గణపతి దగ్గర గరికపోసల నుంచి కొబ్బరి నూనె దీపం ఐదొత్తులేసి వెలిగించడం ద్వారా కూడా సింహరాశి వాళ్ళు ధనస్థానాధిపతి అయిన బుధుడి అనుగ్రహం వల్ల సంవత్సరం మొత్తం ధనలాభాన్ని పొందవచ్చు. అలాగే సింహరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే తొమ్మిదో రాశి మేషరాశి అవుతుంది. అంటే సింహరాశి వాళ్ళకి భాగ్యరాశి మేషరాశి అవుతుంది. భాగ్యస్థానాధిపతి, భాగ్యరాశి అధిపతి కుజుడవుతాడు. కాబట్టి సింహరాశి వాళ్ళు కుజుడికి సంబంధించిన పరిహారాలు పాటించుకుంటే విశ్వావసు సంవత్సరం మొత్తం భాగ్యము, అదృష్టం కలుగుతుంది. అలా కలగాలంటే మంగళవారం పూట నానబెట్టిన కందులు, బెల్లం గోమాతకు ఆహారంగా తినిపించాలి. మంగళవారం పూట నెలకొక్కసారి కేజింబావు కందులు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలాగే మంగళవారం స్నానం చేసే నీళ్లలో నల్ల నువ్వులు కొద్దిగా ఉసిరిక పొడి కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. అలా చేస్తే ఖచ్చితంగా సింహరాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం ధనయోగం కలుగుతుంది. అలాగే మంగళవారం స్నానం చేసిన తర్వాత భాగ్యస్థానాధిపతి అయినటువంటి కుజుడికి ప్రియమైన దిక్కు దక్షిణ దిక్కు కాబట్టి దక్షిణ దిక్కులో పీట ఉంచి ముగ్గు వేసి ప్రమిదలో నువ్వుల నూనె పోసి తొమ్మిది ఎర్రవొత్తులు తీసుకుని ఆ తొమ్మిది ఎర్రవొత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి దక్షిణం వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించాలి. దీన్ని కుజ దీపం అంటారు. భాగ్యస్థానాధిపతి కుజుడికి సంబంధించిన ఈ దీపం పెడితే కూడా సింహరాశి వాళ్ళకి భాగ్యం, అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కుజుడికి అధిష్టాన దైవాలైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి లేదా లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని నెలకొక్కసారి దర్శనం చేసుకోవటం, ఆలయంలో అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకోవటం ద్వారా కూడా సింహరాశి వాళ్ళకి భాగ్యస్థానాధిపతి అయిన కుజుడి అనుగ్రహం కలిగి భాగ్యము అదృష్టము కలుగుతుంది. కాబట్టి విశ్వావసునామ సంవత్సరం మొత్తం ఐశ్వర్యం కలగాలన్నా, ధనలాభం కలగాలన్నా, భాగ్యము అదృష్టము అందిపుచ్చుకోవాలన్నా సింహరాశి వాళ్ళు ధనస్థానాధిపతి బుధుడు, భాగ్యస్థానాధిపతి కుజుడికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే విశేషమైన ఐశ్వర్యం కలుగుతుంది. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసొస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.